నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు రాష్ట్రంలో Jaganmohan reddy గారు చేస్తున్న డ్రామాలు కానీ నాటకాలు కానీ రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు. ఏదో మభ్యపెట్టి మోసం చేయాలంటే రాష్ట్ర ప్రజలు సహించరు. అది ఏమంటే వక్ఫ్ సవరణ చట్టం గురించి Jaganmohan reddy గారు వాళ్ళ ఎంపీలు లోక్సభలో వ్యతిరేకించి రాజ్యసభలో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కి మద్దతుగా నిలబడినారు. ఆ తర్వాత Jaganmohan reddy గారు విప్ జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి, ఆ విప్ రాజ్యసభలో మద్దతు ఇవ్వక ముందు జారీ చేయాల్సింది. పని పూర్తి చేసి విప్ జారీ చేసి రాష్ట్ర ప్రజలకి మభ్యపెట్టి మోసం చేయడానికి ఒక కుట్ర. గతంలో చూసుకుంటే Jaganmohan reddy గారు అలయన్స్లో కూడా లేడు. ఆ సమయంలో సిఏఏ, ఎన్ఆర్సి, అదేవిధంగా తలాక్ బిల్, అదేవిధంగా ఆర్టికల్ 370 అన్ని బిల్లులకి బేషరతుగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈరోజు లోక్సభలో ఒక డ్రామా, రాజ్యసభలో ఒక నాటకం, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు సిగ్గు లేకుండా. సుప్రీంకోర్టుకి వెళ్ళి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి ముస్లిం సమాజానికి మోసం చేయాలని ముఖ్య ఉద్దేశంతో ముస్లిం పట్ల ఎటువంటి Jaganmohan reddyకి చిత్తశుద్ధి లేదు. గతంలో దాడులు జరిగినాయి, హత్యలు, ఆత్మహత్యలు జరిగినాయి. ఏ రోజన్నా Jaganmohan reddy అనుకో మనం దాడులు జరిగితే అండగా నిలబడినాం, సపోర్ట్ చేస్తున్నాం, ఎవరైతే హత్యకు పాల్పడినారో వాళ్ళకి శిక్షిస్తున్నామని ఏ రోజు కూడా Jaganmohan reddy నోరు మెదిపి మాట్లాడిన దాఖలా లేదు. ఈరోజు రాష్ట్ర ప్రజానీకం చీకొట్టి 11 సీట్లు ఇస్తే మళ్ళీ ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, ఎలా మభ్యపెట్టి మోసం చేయాలని ముఖ్య ఉద్దేశంతో నాటకాలు వేస్తున్నారు. డ్రామాలు వద్దు. రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా ముస్లిం సమాజానికి మీరు ఎక్కడ నిలబడినారో అది చెప్పండి. మీరు వక్ఫ్ ఆస్తి గురించి మాట్లాడతారా? సాక్షి ఆఫీస్ ఏ భూమిలో ఉంది? వక్ఫ్ భూమిలో ఉంది. మీ మామ రవీంద్రనాథ్ రెడ్డి థియేటర్ ఏ భూమిలో ఉంది? కడపలో వక్ఫ్ భూమిలో లేదా? మీ తండ్రి గారు ల్యాంకో హిల్స్ ఎవరికి అమ్మేశారు? ఎందుకు అమ్మేశారు? మీకు మైనార్టీ పట్ల, వక్ఫ్ భూముల పట్ల చిత్తశుద్ధి లేదు. ఏదన్నా కొంచెం స్కోప్ దొరికితే ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, మళ్ళీ బతిమిలాడాలి, ఎలా మభ్యపెట్టి మోసం చేయాలనే ఆలోచనలో ఉన్నారు మీరు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. నారా Chandrababu గారు ప్రియత ముఖ్యమంత్రి వర్యులు ముస్లిం సమాజానికి గతంలో అండగా నిలబడినారు. రాష్ట్రంలో ఉన్న వక్ఫ్ భూముల్ని తప్పకుండా ఒక్క ఇంచు భూమి కూడా ఎవరు కాజేయడానికి అర్హత ఉండదు. ఆ స్కోప్ కూడా 100% ఉండదు. ఏ భూములైతే వక్ఫ్ బోర్డు బి ఉన్నాయో తప్పకుండా పేద ప్రజల ప్రయోజనాల కోసం వక్ఫ్ మన్షా వక్ఫ్ ఏదైతే ఉందో తప్పకుండా అదే తీరులో నారా Chandrababu గారు పని చేస్తారు. మైనార్టీ పట్ల నిలబడిన ఏకైక వ్యక్తి గతంలో కూడా ఇప్పటికీ కూడా వక్ఫ్ సవరణ చట్టం బిల్ ఆమోదం పొందకముందు ఎంత వరకు ప్రయత్నాలు చేశారు మనకు తెలుసు బాగా. సరే, కాన్స్టిట్యూషన్ పరిధిలో ఉండి ఎవరు మనోభావాలు దెబ్బ తింటే కూడా కాన్స్టిట్యూషన్ పరిధిలో ఉండి తన తన ఆలోచనలు ఎక్స్ప్రెస్ చేయడానికి మన రాజ్యాంగం పర్మిషన్ ఇచ్చింది. ఆలోచన మేరకు, ఆ పర్మిషన్ మేరకు డిఫరెంట్ వేవ్, డిఫరెంట్ ఆలోచనలు తప్పకుండా ఉంటాయి. ఆ ఆలోచనలకు కూడా మనం స్వాగతిస్తున్నాం. Jaganmohan reddy గుర్తుపెట్టుకోండి, మీరు ఏదో మళ్ళీ మోసం చేసి ప్రజల్లోకి రావాలంటే గతంలో కూడా చీకొట్టారు, ఇప్పుడు కూడా మీరు డ్రామాలు చేసి రావాలని దురదృష్ట ఉద్దేశం మంచిది కాదు. మీ ఉద్దేశము గతంలో కూడా ఏది చేయలేదు రాష్ట్రానికి, ఇప్పుడు కూడా మీరు చేయట్లేదు. రాష్ట్రంలో ఉన్న ప్రజానికం అందరు మీకు పక్కన పెట్టేశారు. Thank you.